మొత్తం మూసిపోతే అలా తేడా వచ్చారు.
ఎక్కడున్నావు రాజేష్?
విజువల్ తీసుకున్నాం.
ప్రెస్ మీటే బాబు, ఈ హుండీ అఫెండర్ గురించి చెప్పలేదా? రా స్టేషన్కి రా.
ఒకసారి స్టేషన్కి రా, అర్జెంట్గా రా.
ఈ నెల ఎనిమిదో తారీఖున కుతుకులూరు మండలం, కుతుకులూరు విలేజ్ ANAPARTHI మండలంలో ఆంజనేయ స్వామి గుడిలో హుండీ దొంగతనం జరిగింది. అందులో డబ్బులు దొంగతనం జరిగిందని చెప్పి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని కేసు నమోదు చేసి మేము కూడా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు క్రైమ్ అడిషనల్ ఎస్పీ సార్ యొక్క, అలాగే మా డిఎస్పీ గారు, సిఐ గారి యొక్క పర్యవేక్షణలో ఒక టీం ఫామ్ చేసి ఆ కేసు కొంచెం సీరియస్గా తీసుకొని జరి అదే రోజు రాత్రి ఆంజనేయ స్వామి టెంపుల్తో పాటు మరో ఐదు టెంపుల్, మొత్తం ఆరు టెంపుల్లో ఉన్న హుండీ దొంగతనాలు, హుండీలో ఉన్న డబ్బులు దొంగతనాలు జరిగింది. ఇది హిందూ దేవాలయపై దాడి అని చెప్పి కొంతమంది కామెంట్ చేయడం జరిగింది. దాన్ని మా ఎస్పీ గారు శ్రీ నరసింహ కిషోర్ సార్ యొక్క సారు సీరియస్గా తీసుకొని ఇమీడియట్గా ముద్దాయిని పట్టుకోవాలని చెప్పి చెప్పడంతో మా crime additional S P sir Arjun sir, అలాగే మా డిఎస్పీ విద్యా మేడం గారు, మా సిఐ సుమంత్ గారు వాళ్ళ యొక్క సూచనల మేరకు ఒక టీం ఫామ్ చేసి ఇమీడియట్గా సీసీ ఫుటేజ్లు అన్నీ వెరిఫై చేయడం, అలాగే క్రైమ్ అడిషనల్ ఎస్పీ గారు ఇచ్చిన ఒక పాత నేరస్తుల యొక్క లిస్టు తీసుకుని ఆ లిస్టును వన్ బై వన్ వెరిఫై చేసుకుంటూ ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ప్రగడ నాగశివ అనే వ్యక్తిని అదుపులో తీసుకొని అనుమానాస్పదంగా తిరుగుతుండగా అదుపులోకి తీసుకొని విచారించాం. అతను మన కుతుకులూరులో ఉన్న ఆరు టెంపుల్తో పాటు మండపేటలో కూడా గత నెలలో రెండు టెంపుల్లో కూడా హుండీ దొంగతనాలు, డబ్బులు దొంగతనాలు చేశాయని చెప్పి నేరం ఒప్పుకోవడం జరిగింది. దానిపై అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కాబట్టి మా టీం ఈ సందర్భంగా ఎస్ మా ఎస్పీ గారు సారు, అలాగే డిఎస్పీ గారు, సిఐ గారు, అలాగే క్రైమ్ అడిషనల్ ఎస్పీ సారు అందరూ కూడా మా టీం అందరికీ అభినందనలు తెలియజేశారు. చాలా ఆనందంగా ఉంది ఈ విషయంలో. ఎందుకంటే గత వన్ వీక్లోనే ముద్దాయిని పట్టుకోవడం అనేది ఆనందకర విషయం. మా టీం కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. పాత ముద్దాయిల్ని వెరిఫై చేయడంలో కానీ, సీసీ కెమెరాలు వెరిఫై చేయడంలో కానీ ఎక్కువ ప్రెజర్ తీసుకున్నారు. ఎందుకంటే ప్రజలకి ఏదైనా దొంగతనం జరిగినా కూడా మనం పట్టుకుంటామనే ప్రజల్లో ఒక నమ్మకం కలిగించేలాగా మా టీం పనిచేసినందుకు నేను కూడా మా టీంకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.